నా పేరు బాదావతి వీరస్వామి. మేము ఇద్దరం అన్నదమ్ములము ఉన్నాము, వీరభద్రయ్య మేమని. ఆ దాంట్లోకి వెళ్ళి 2 గుంటలు భూమి ఇచ్చినాము. 2 గుంటలు నేను సొంతంగా కొన్నా, 4 గుంటలు నాది, 2 గుంటలు వేరే వాళ్ళది. 6 గుంటల్లో ఈ స్థాపన మొత్తానికి దాదాపు 20 లక్షలు పెట్టి కన్స్ట్రక్షన్ చేసి ఈ దేవునికి ఈ రూపంలో, ప్రస్తుతానికి ఈ రూపంలో తీసుకొచ్చిన. దాంట్లో అందులో మా కొంతమంది ఎంప్లాయీస్ 2 lakhs ఇచ్చిండ్రు. మిగతాది మొత్తం నేను ఒక్కనే పెట్టుకున్నా. మా పిల్లలు, మేము, మా పిల్లలు బోర్డు మీద ఉంది బాదావతిలో వినోద్ కుమార్ మా అబ్బాయి, మా ఫాదర్ బాదావత్ పెద్దలక్ష్మి హీరియా నాయక్ వాళ్ళ జ్ఞాపకార్థంతోనే నేను ఇది కట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పేరుతోనే ఏదో చేయాలనే ఉద్దేశంతో చేసిన. అందులో మా పిల్లలు కూడా నాకు సహకరించి వాళ్ళే మ్యాక్సిమం డబ్బులు వాళ్ళు కూడా, మా వినోద్ కుమార్ అండ్ మౌనిక మా కోడలు, వినోద్ అండ్ హరిచందన వికాస్ ఇద్దరు పిల్లలు, నేను, మా వైఫ్ లక్ష్మి, మేము దీనికి ఇచ్చాం. మేమే కష్టపడ్డాం అనుకో. ఇక దాదాపుగా రాత్రి పగలు అనక రాత్రి అనక ఏదో చేసి ఈ రూపం తీసుకొచ్చి ఈ విలేజ్కి ఒకటి ఏదో పుట్టినందుకు ఏదో చేయాలని చేసినాం సరే, ఎంతకంటే ఏం లేదు. ఇది భగవంతుడు మళ్ళీ ఉన్నది కూడా కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాము. చేయాలనుకుని కూడా చేస్తాను కూడా. ఇప్పటివరకు చేసిన ఇది పరిస్థితి. ఈ అన్నదానం కానీ ఈ టెంపుల్ కానీ మొత్తము నా ఆధ్వర్యంలో జరిగింది. దానికి మా వాళ్ళందరూ మా సర్పంచ్ చెప్పేవారు అదే ఏంటంటే చైర్మన్, గుడి చైర్మన్ ఇది నువ్వే, గుడి చైర్మన్ నువ్వే, ఎవరు వచ్చేటోడు కాదు, మేము రూపాయి ఇవ్వలేదు, మేము చేయలేదు, మీకు మేము అన్ని విధాలు సహకరిస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా మేము ఉన్నాం సార్, అంతే, అంతకంటే ఇంకేం లేదు. మా మదర్ ఫాదర్ జ్ఞాపకార్థంతో నేను నిర్మాణం చేసినాము. అదొకటే నాకు సంతృప్తి.